Life is a sacred thing to God, and it's recorded in a book. God's the author of life. Do you believe that? Our natural life here we have is just a perversion. It really should be the right life to begin with.
జీవమనునది దేవునికి ఒక పవిత్రమైనది, మరియు అది ఒక పుస్తకంలో వ్రాయబడి ఉన్నది. దేవుడు జీవమునకు కర్త అయి ఉన్నాడు. మీరు దానిని నమ్ముచున్నారా? ఇక్కడ మనం జీవించు ఈ సహజ జీవితము తారుమారైన అక్రమ జీవితము. అది సరైన జీవితంతో ఆరంభించి ఉండవలెను.
But it's perverted by the natural birth.
కానీ అది సహజ పుట్టుక వలన అది తప్పిపోయినది.
First life or your first union, you were joined in at birth by nature.
మొదటి జీవితము లేక మొదటి కలయిక సృష్టి ద్వారా మీరు పుట్టుకలో కలుపబడి ఉన్నారు.
A natural act, a natural human being associated, man and woman together, associated together.
ఒక సహజ క్రియ, ఒక సహజమైన మనుష్యుడు సహకరించుట, పురుషుడు మరియు స్త్రీ ఒకటిగా వారు కలియుట వలన,
And sexual affair, which brought your first life here, and that's associated with sin and death. How can you miss seeing the serpent seed?
పురుషుడు మరియు స్త్రీ ఒకటిగా వారు కలియుట వలన మీ యొక్క మొదటి జీవితము ఇక్కడకు తీసుకుని రాబడినది. మరి అది పాపముతో మరియు మరణంతో కలుపబడి ఉన్నది. మీరు సర్పం యొక్క విత్తనమును చూచుట ఎలా తప్పిపోగలరు?
When you see the woman a byproduct, not another female like her, made in that order, in order she could be deceived.
మీరు ఉప ఉత్పత్తి అయిన స్త్రీని చూచినప్పుడు ఆమె వంటి ఇంకొక స్త్రీ కాదు, అదే రీతిలో ఆమె చేయబడెను. ఆమె వంచింపబడుటకుగాను చేయబడెను.
Then he had to make that woman. The man didn't have a wife. The wife and the man was the same thing.
మరియు ఆయన ఆ స్త్రీని చేయవలసినదిగా ఉండెను. ఆ పురుషునికి భార్య లేకుండాను భార్యను ఆ పురుషుడును ఏకమై ఉన్నారు.
He had the feminine and masculine spirit in himself. And he had to separate, take a byproduct. After the whole creation made, no female created by God in the original creation can do a thing like that.
అతనికి పురుష మరియు స్త్రీ యొక్క స్వభావం గల ఆత్మ ఆయనలో ఉండెను. ఆయన వేరు చేయవలసినదిగా ఉండెను. సమస్తమును సృష్టించిన తర్వాత ఒక ఉప ఉత్పత్తిని తీసుకునెను. ఆదిలో దేవుని ద్వారా సృష్టించబడిన ఏ ఆడజీవి అలాంటి కార్యము చేయలేదు. ఆ విధంగా చేయుటకు, మోసపోవుటకు ఆమె చేయబడెను.
He was the tree, the tree of life from the Garden of Eden, which a woman was the tree of death, the perversion.
ఆయన ఏదేను తోట నుండి వచ్చిన వృక్షము, జీవవృక్షము. ఆ స్త్రీ మరణ వృక్షము, వక్రీకరణ.
Long time before she had conceived, see, by Adam.
ఆదాము ద్వారా ఆమె గర్భం ధరించడానికి చాలా కాలం ముందు చూడండి.
Adam knew her, and she conceived and brought forth a, uh, and brought forth uh, Abel.
ఆదాముకు అలాగే ఆమెకు కూడా తెలుసు. మరియు ఆమె గర్భం దాల్చి మరియు ఏబేలును జన్మనిచ్చింది.
But I want to ask you just from a literal standpoint, now to prove to you that she was the tree.
అయితే నేను మిమ్మల్ని కేవలం అక్షరార్థ దృక్కోణం నుండి అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు ఆమె చెట్టు అని మీకు నిరూపించడానికి.
Every woman is a fruit tree. How many knows that?
ప్రతి స్త్రీ ఒక ఫలవృక్షము. అది ఎంతమందికి తెలుసు?
Aren't you the fruit of your mother?
Certainly you are.
నీవు నీ తల్లి యొక్క ఫలము కాదా? ఖచ్చితంగా మీరై ఉన్నారు.
The fruit in the midst of the tree, the fruit that she did not touch.
అయితే ఫలముల మధ్యనున్న లేదా తోట మధ్యనున్న చెట్టు ఫలము, ఆమె ముట్టకుండా ఉండే ఫలము.
Wasn't Jesus the tree of life?
మీరు గమనిస్తే యేసు జీవవృక్షం కాదా?
Didn't he promise over in Saint Matthew or Saint John the sixth chapter, I'm the bread of life that come from God out of heaven?
ఆయన పరిశుద్ధ మత్తాయి లేదా పరిశుద్ధ యోహాను ఆరవ అధ్యాయంలో పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే అని వాగ్దానం చేయలేదా?
A man eats of the woman, and look, through the birth of by the woman, we all die because we're subject to death. Is that right?
ఒక పురుషుడు స్త్రీని తింటే, చూడండి, స్త్రీ నుండి జన్మించడం ద్వారా మనమందరం మరణిస్తాం. ఎందుకంటే మనకు స్త్రీ పుట్టుక ద్వారా మరణము ప్రాప్తించెను. అది సరైనదా?
Through a birth of the woman, through the birth of the man, we all live forever.
యేసుక్రీస్తు అను మనిషి యొక్క పుట్టుక ద్వారా మనమందరము నిత్యజీవము కలిగి ఉన్నాము.
The woman is a tree of death, the man is a tree of life, for the woman doesn't even bear life in her.
స్త్రీ మరణవృక్షం, పురుషుడు జీవవృక్షం. ఎందుకంటే స్త్రీ తనలో జీవము కలిగి ఉండలేదు.
Exactly right. The, the life germ comes out of the man. See, correctly. Goes into the woman, the woman's not but an incubator, and the baby's not connected on the navel cord.
అది ఖచ్చితంగా సరైనది. మనిషి నుండి జీవ సూక్ష్మక్రిమి సరిగ్గా బయటకు వస్తుంది, స్త్రీలోకి వెళ్తుంది. మరియు స్త్రీ పొదిగే యంత్రమే తప్ప మరి ఏమీ కాదు. నాభి తాడు మాత్రమే కలిసి ఉంటుంది.
Not one speck of the mother's blood's in the baby. Born in her blood, but not one speck in the baby.
కానీ శిశువులో తల్లి రక్తము ఒక్క చుక్క కూడా ఉండదు. స్వంత రక్తంతో జన్మిస్తారు.
Read the doctor book or ask your doctor. You'll see it's not there. No, sir. Not one speck of it at all.
లేదా వైద్యుల పుస్తకాలను చదవండి, లేదా మీ వైద్యుడిని అడగండి, మీరు తెలుసుకుంటారు. అది అక్కడ లేదు. లేదండి, వారిలో ఒక్క చుక్క కూడా లేదు.
That's the egg, that's all. And the life comes from the man. That
ఆమె కేవలం గుడ్డు మాత్రమే. మరియు జీవము పురుషుని నుండి వస్తుంది.
is a beautiful type to show that through the woman, through natural birth, we all have to die because we're dead to begin with. And only through the man Christ Jesus can we live.
స్త్రీ ద్వారా సహజమైన పుట్టుక ద్వారా మనమందరము చనిపోవలసి ఉంటుందని చూపించడానికి ఇది ఒక అందమైన రకము. ఎందుకంటే ఆరంభం నుండే మరణించి ఉన్నాము. మనము క్రీస్తు ద్వారా మాత్రమే జీవించగలము.
Two trees in the Garden of Eden. Can't you see it?
మరియు ఏదెను తోటలో రెండు వృక్షములున్నాయి. దాన్ని మీరు చూడలేదా?
And watch. And in that day there was a cherubim set aguard this tree, that
మరియు గమనించండి, ఆ రోజున ఈ వృక్షమునకు కెరూబులు కాపలాగా ఉన్నారు.
if they ever tasted that life tree, they would all live forever. How many knows that? They'd all live forever. And
వారు ఆ జీవవృక్షమును ఎప్పుడైనా రుచి చూసినట్లయితే వారంతా వారంతా శాశ్వతంగా జీవించేవారు. అది ఎంతమందికి తెలుసు? వారంతా శాశ్వతంగా జీవిస్తారు.
the first time they could taste it, the angel said, we'll guard it, and they put Cherubims there with the flaming swords towards the east to guard it.
మొదటిసారి వారు దానిని రుచి చూడగలిగినప్పుడు దేవదూత ఇలా అన్నాడు, మేము దానికి కావలిగా ఉన్నాము. మరియు వారు దానిని కాపలాగా తూర్పు వైపు ఆ మండుచున్న ఖడ్గాలతో కెరూబులను అక్కడ ఉంచారు.
Took it back to the east and guarded that tree with flaming swords so they could not get in to get it, this tree.
వారు దానిని తూర్పు వైపుకు తిరిగి తీసుకువెళ్లారు. ఆ వృక్షాన్ని, ఈ చెట్టును పొందేందుకు వారు ప్రవేశించలేకపోయారు.
Jesus come, he said, I am the bread of life. That a man eats this bread will never die. There's your tree.
మరియు యేసు వచ్చినప్పుడు, నేను జీవపు రొట్టె, మనిషి ఈ రొట్టె తింటే ఎన్నటికీ చనిపోడు అని చెప్పెను. మీ వృక్షం ఇక్కడ ఉన్నది.
There's your woman. There's your sex that brings death. Just as sure as there's a sexual desire, there's death left by it. And as
అక్కడ నీ స్త్రీ ఉంది. మరణాన్ని తెచ్చే నీ లైంగిక కలయిక కూడా ఉంది. లైంగిక కోరిక ఉన్నట్లే దాని వలన మరణం మిగిలి ఉన్నది.
sure as there's a spiritual birth, there's eternal life left by it.
మరియు ఆత్మీయ జన్మ ఉన్నందున దాని ద్వారా శాశ్వతమైన జీవితం మిగిలి ఉన్నది.
Death comes to the birth of a woman, and life comes to the birth of a man. Amen. There you are.
స్త్రీ పుట్టుక ద్వారా మరణం వస్తుంది. పురుషుడైన క్రీస్తు పుట్టుక ద్వారా జీవం వస్తుంది. ఆమేన్. అక్కడే మీరు ఉన్నారు.
And notice, that tree was a woman.
ఇప్పుడు గమనించండి, ఆ చెట్టు స్త్రీ, ఆ వృక్షము స్త్రీ.
And when they, when Adam partaken of this, it separated him. The woman still brings the, the life in the world that has to die again.
మరియు వారు ఆదాము దీనిలో పాల్గొన్నప్పుడు అది అతన్ని వేరు చేసినది. ఆ స్త్రీ ఇప్పటికీ లోకంలోని జీవాన్ని తెస్తుంది. అది మళ్ళీ చనిపోవలసి ఉన్నది.
But the tree of life that was standing in there was Jesus Christ.
కానీ అక్కడ నిలబడి ఉన్న ఒక జీవవృక్షం యేసుక్రీస్తు.
When he come down there at the Jewish feast that day, and they said, our fathers eat manna in the wilderness.
ఆ రోజు యూదుల పండుగ సమయంలో ఆయన అక్కడికి దిగి వచ్చినప్పుడు వారు, మా తండ్రులు అరణ్యంలో మన్నాను తిన్నారు అని చెప్పినప్పుడు, మరియు ఆయన ఇలా అన్నాడు, మరియు వారందరూ చనిపోయారు, కానీ నేను పరలోకము నుండి వచ్చిన జీవాహారం.
He said, and they're everyone dead. But I am the bread of life that's come from heaven. If a man eats thereof, he shall never die.
ఒక మనిషి దానిని తింటే అతడు ఎప్పటికీ చనిపోడు.
He was that tree that was in the Garden of Eden.
ఆయన Eden తోటలో ఉన్న జీవవృక్షం.
And just as sure as we're born of a woman, we're full of sorrow in few days and die.
మరియు మనం స్త్రీకి జన్మించినట్లయితే మనం దుఃఖంతో నిండి ఉన్నాం.
But every man that's born by Jesus Christ, the Son of God, has everlasting life and will be raised up again in the last day.
మరియు కొన్ని రోజులు మన మరియు కొన్ని రోజుల తర్వాత మరియు చనిపోతాం. కానీ దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా జన్మించిన ప్రతి పురుషుడు నిత్యజీవం కలిగి ఉంటాడు మరియు చివరి దినాలలో తిరిగి లేస్తాడు.